Konaseema railway line గురించి హానరబుల్ హైకోర్టు ఒక ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చిందని చెప్పి పేపర్లో చూసాం. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితమే ల్యాండ్ ఎక్వైర్ చేసి రైల్వే వారికి ఈ భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసేసిన తర్వాత మరి ఇండియన్ రైల్వేస్ యాక్ట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి ఈ భూములు అమ్మిన వారికి చెందవు. అదంతా కూడా లీగల్గా not valid. British వారి టైంలోనే రైల్వే వారు ఎప్పుడు భూమి ఎక్వైర్ చేసినా కూడా రాబోయే 100 సంవత్సరాల్లో ఎంత డెవలప్ అవుతుందో తెలుసుకుని 10-15 లైన్లు సరిపడినటువంటి మరి భూమిని ఎక్వైర్ చేస్తారు. ఇప్పుడు వచ్చి ఈ ల్యాండ్ లార్డ్స్ అంతా కూడా ఈ భూమిలో మాకు కంపెన్సేషన్ పెంచాలని ఈ ప్రాజెక్ట్ని నిలుపుదల చేయడం చాలా అన్యాయం. ఇప్పటికే అన్ని నదుల మీద సుమారు 100 పైబడి పిల్లర్స్ అన్నీ అయిపోయి ఇంక జస్ట్ పైన ఒక ట్రాక్ మాత్రమే నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. ఆ ట్రాక్ కూడా అమలాపురం వరకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. కానీ అమలాపురంలో ఉన్నటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ వారు ఇక్కడ అబ్నార్మల్గా 3 కోట్లు 4 కోట్లకి ల్యాండ్ ధర పెరిగింది కాబట్టి మళ్ళా ముందుసారి చించినాడ దగ్గర కొంతమందిని అడ్డుపెట్టి కొత్తగా అలైన్మెంట్ చేయాలని చెప్పి ఒక ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిపోయిన అవినీతి అధికారులను అడ్డుపెట్టుకొని ఈ అలైన్మెంట్ మేము చేయలేము, ఇందులో ఆల్రెడీ 4 అంతస్తులు 5 అంతస్తులు భవనాలు కట్టేశారు కాబట్టి మీరు కొత్తగా సర్వే చేసుకోండి అని చెప్పి చెప్పడం కూడా చాలా హాస్యాస్పదం. ఈ విషయాన్ని మేము మరి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అడిగితే ఇది ఇంపాసిబుల్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈవేళ అమలాపురం వరకు రైల్వేలను ఒక సంవత్సరం లోపల రావడానికి చాలా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఏ విధమైనటువంటి మరి పిల్లర్స్ కట్టవలసిన అవసరం లేదు, ట్రాక్ ఒకటి నిర్మాణం చేయవలసిన అవసరం ఉందని మరి ఈ ప్రాజెక్ట్ నెట్టుకెళ్ళి సాగర్మాలలో కలపడం కూడా మా అందరికీ కూడా తీవ్రమైన అభ్యంతరం తెలియజేస్తున్నామని తక్షణం ఈ ల్యాండ్స్ అన్నీ కూడా కలెక్టర్ గారిని స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద మరి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టవలసింది కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే రియల్ ఎస్టేట్ వాళ్ళ యొక్క గ్యాంబ్లింగ్లో మాత్రం మరి పడవద్దని మరి భూములు అమ్మినటువంటి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.